బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే అని కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలన జ్యోతిబా పూలే అడుగుజాడల్లో నడుస్తోందని, ఇది మంచి ప్రభుత్వమని ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన తరగతుల సంక్షేమ మరియు చేనేత మరియు జౌళి శాఖ మాత్యులు ఎస్ సవిత పేర్కొన్నారు. గురువారం ఉదయం Tirupati పట్టణంలోని స్థానిక గ్రాండ్ రిడ్జ్ మీటింగ్ హాల్లో మహాత్మా జ్యోతిబా పూలే వర్ధంతి సందర్భంగా వారి చిత్రపటానికి బీసీ సంక్షేమ శాఖ మంత్రి పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మహాత్మా జ్యోతిబా పూలే ఒక గొప్ప వ్యక్తి అని, సమాజంలో బడుగు బలహీన వర్గాల వారందరూ విద్యావంతులు కావాలనే ఉద్దేశంతో ఆ రోజుల్లోనే ఆయన పోరాటం చేశారని, ముఖ్యంగా మహిళలు కూడా విద్యావంతులు కావాలని, అన్ని రంగాల్లోని మహిళలు ముందుండాలని, ఆ కాలంలో మహిళలు చదువుకోకూడదని ఇబ్బందులు పెట్టిన సమయంలో కూడా మొదటగా తన భార్య సావిత్రిబాయి పూలేకు విద్య నేర్పించి ఆమె ద్వారా ఎంతోమందికి విద్యాదానం చేసిన గొప్ప వ్యక్తి అని కొనియాడారు. ఈరోజు మహిళలు అన్ని రంగాల్లో ముందున్నారంటే ఆయనే స్ఫూర్తి అని తెలిపారు. జ్యోతిరావు పూలే బీసీల కోసం ఏ విధంగా పోరాటం చేశారో అదే స్ఫూర్తితో స్వర్గీయ నందమూరి తారక రామారావు బడుగు బలహీన వర్గాల వారందరికీ రాజకీయంగా, విద్యాపరంగా అన్ని రంగాల్లోనూ బీసీలు ముందుండేలా వారు కృషి చేశారన్నారు. అదే స్ఫూర్తితో ఈరోజు విజనరీ లీడర్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 2014లో రాష్ట్రం విడిపోయి అప్పుల్లో ఉన్నా కూడా బీసీల సంక్షేమానికి పెద్దపీట వేసిన ప్రభుత్వం మనదని తెలిపారు. బీసీ బడుగు బలహీన వర్గాల పిల్లలకు కూడా కార్పొరేట్ స్కూల్స్కు ధీటుగా విద్య ఉండాలనే ఉద్దేశంతో ఎన్నో జ్యోతిరావు పూలే స్కూల్స్ను ప్రారంభించామని అన్నారు. రాష్ట్రం మొత్తం 106 స్కూళ్లు ఉంటే అన్నీ గతంలో టీడీపీ ప్రభుత్వం హయాంలో వచ్చినవేనని తెలిపారు. బీసీ సంక్షేమ హాస్టళ్లలో అన్ని మౌలిక సదుపాయాలు ఈ ప్రభుత్వమే కల్పించిందన్నారు. 2024-25 ఆర్థిక సంవత్సరానికి బీసీల సంక్షేమానికి 39,000 కోట్ల రూపాయలను కేటాయించిన ఘనత కూటమి ప్రభుత్వానిదేనని తెలిపారు. అసంపూర్తిగా ఉన్న 70% నుండి 80% పనులు పూర్తయిన బీసీ వసతి గృహాలు, రెసిడెన్షియల్ హాస్టళ్లను ముఖ్యమంత్రి మార్గదర్శకాల మేరకు త్వరలో పూర్తి చేయనున్నామని తెలిపారు. బీసీలకు ఆర్థికంగా చేయూతనందిస్తూ వారికి స్వయం ఉపాధి కల్పించడానికి, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలుగా తయారు చేయడానికి పలు చర్యలు చేపడుతున్నామన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక రాష్ట్ర ముఖ్యమంత్రి చేసిన తొలి సంతకాల్లో మెగా డిఎస్సి మేరకు బీసీ స్టడీ సర్కిల్ ద్వారా బడుగు బలహీన వర్గాల నిరుద్యోగ యువతకు ఉచిత శిక్షణా కార్యక్రమాలు రాష్ట్రంలో ప్రారంభించామని, త్వరలో ఆన్లైన్ ద్వారా కూడా శిక్షణనివ్వనున్నామన్నారు. బీసీ భవన్లు కూడా త్వరలోనే పూర్తి చేస్తామని, బీసీల ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీసీ సంక్షేమ మరియు సాధికార అధికారి చంద్రశేఖర్, బీసీ సంక్షేమ శాఖ అధికారులు, ప్రతినిధులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
విద్యావంతులు కావాలి అన్నారు. ఆ రోజుల్లోనే మహాత్మా జ్యోతిరావు పూలే గారు పోరాటం చేశారు. ముఖ్యంగా మహిళలు కూడా విద్యావంతులు కావాలి, అన్ని రంగాల్లోనూ ముందుండాలి అని ఆ కాలంలో మహిళలు చదువు నేర్చుకోకూడదని ఇబ్బందులు పెట్టిన సమయంలో తన భార్య సావిత్రి పూలే ఫస్ట్ చదువు నేర్పించి ఆమె ద్వారా ఎంతోమందికి విద్యాదానం చేసిన గొప్ప వ్యక్తులు వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు. ఈరోజు సమాజంలో బడుగు బలహీన వర్గాలు, ఒక పక్క మహిళలు అన్ని రంగాల్లోనూ ఉన్నారంటే ఒక గొప్ప వ్యక్తి ఆయన స్ఫూర్తితోనే ఈరోజు మనం ఈ విధంగా ఉన్నామని కూడా మీకు తెలియజేస్తున్నాం. బీసీలు అంటేనే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీలే. అసలు ఏదైతే మహాత్మా జ్యోతిరావు పూలే గారు బీసీల కోసం ఏ విధంగా అయితే పోరాటం చేశారో, చైతన్యవంతం చేశారో, అదే స్ఫూర్తితో అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టి బడుగు బలహీన వర్గాలందరికీ ఒక పక్క రాజకీయంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, రైతాంగ పరంగా, ఈరోజు అన్ని రంగాల్లోనూ ఈరోజు బీసీలు ఉన్నారు అంటే ఆ సూర్యచంద్రులు ఉన్నంత వరకు రుణపడి ఉండాల్సిందే నందమూరి తారక రామారావు గారని తెలియజేస్తున్నాను. అదే స్ఫూర్తితోనే ఈరోజు విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా, ఎందుకంటే 14-19లో రాష్ట్రం విడిపోయింది. రాష్ట్రం విడిపోయినప్పుడు కూడా బీసీలకు పెద్ద అప్పుల్లో ఉన్నా కూడా బీసీలకు పెద్ద పీట వేసిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఆనాటిలోనే ప్రతి ఒక్క పిల్లలు కార్పొరేట్ స్కూళ్ళు ధీటుగా మన స్కూల్స్ కూడా ఉండాలనే గొప్ప లక్ష్యంతో జ్యోతిరావు పూలే స్కూల్స్ కూడా మేము ఎన్నో స్కూల్స్ స్టార్ట్ చేసాం. అవి కూడా మొత్తంగా 107 స్కూల్స్ ఉంటే 106 మహాత్మా జ్యోతిరావు పూలే స్కూల్స్ అన్నీ తెలుగుదేశం ప్రభుత్వంలో వచ్చినవే.